Chandragrahanam effect ఎన్ని రోజులు ఉంటుంది? చేయాల్సిన పరిహారాలు ఇవే. చంద్రగ్రహణం సూతకాలం ప్రారంభమయ్యే సమయం ఈరోజు అంటే సెప్టెంబర్ 7 మధ్యాహ్నం 12:58 మొదలైంది. పండితులు తెలిపిన వివరాల ప్రకారం ఈ సమయం నుంచి గ్రహణ ప్రభావం మొదలైంది. ఈ గ్రహణం చాలా శక్తివంతమైనది. ప్రతి ఒక్కరిపై గ్రహణ ప్రభావం ఉంటుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. అసలు ఈ గ్రహణ ప్రభావం ఎన్ని రోజులు ఉంటుంది? దోష పరిహారం కోసం ఏం చేయాలి? వేద పండితులు ఏం చెప్తున్నారు? ఈ కథలో తెలుసుకుందాం. సంపూర్ణ చంద్రగ్రహణం అంటే ఈరోజు సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి 9:58 ప్రారంభమై చంద్రగ్రహణం అర్ధరాత్రి 1:26 ముగిస్తుంది. గ్రహణం మొత్తం వ్యవధి దాదాపు 3 గంటల 28 నిమిషాలు ఉంటుంది. గ్రహణ సూతకాలం మధ్యాహ్నం 12:58 ప్రారంభమైంది. అంటే ఆ సమయం నుంచి గ్రహణ ప్రభావం మొదలైందని పండితులు చెప్తున్నారు. ఇక ఈరోజు అంటే సెప్టెంబర్ 7 రాత్రికి ఏర్పడే చంద్రగ్రహణం చాలా శక్తివంతమైనది. గ్రహణం కేవలం 3 గంటల 28 నిమిషాలు మాత్రమే ఉన్నా ఈ ప్రభావం 40 రోజుల వరకు ఉంటుందని పండితులు చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా గ్రహణ నియమాలు పాటించాల్సి ఉంటుంది. అనుష్ఠానం, జపాలు చేసేవారు ఖచ్చితంగా పట్టు స్నానం, విడుపు స్నానం చేయాలి. ఆహార నియమాలు పాటించాలి. రాత్రి సమయంలో గ్రహణం ఏర్పడుతుంది. కావున అందరూ పడుకోవాలి. దంపతులు సంసారిక వ్యవహారాలకు దూరంగా ఉండాలి. పండితులు కూడా అదే చెప్తున్నారు. రేపు అంటే సెప్టెంబర్ 8 ఇంటిని నీటితో ఖచ్చితంగా శుద్ధి చేసుకోవాలి. గంగాజలం కానీ పుణ్యనదుల వాటర్ కానీ చల్లాలి. ఇవన్నీ అందుబాటులో లేకపోతే ఇంటిని శుద్ధి చేసిన తర్వాత ఇంట్లో ప్రతి మూల పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఆ తర్వాతే స్టవ్ వెలిగించాలి. ఇక రాహుకి చంద్రుడికి ప్రత్యేక పూజలు చేయాలి. కేజిం కేజిం పావు చొప్పున బియ్యం మినుముల దానం ఇవ్వాలి. పరమేశ్వరుడికి అభిషేకం చేయాలి. శనివారం నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. పేదలకు అన్నదానం, తెల్లని వస్త్రాలు దానం చేయాలి. బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం ఇవ్వాలి. బుధవారం వినాయకుడికి గరిక సమర్పించాలి. చంద్రగ్రహణ సమయంలో రాక్షస శక్తులు గరిష్ట స్థాయికి చేరుకుంటాయని నమ్ముతారు. ఈసారి పూర్వభద్ర నక్షత్రం కింద కుంభరాశిలో గ్రహణం సంభవిస్తుంది. గ్రహణ ప్రభావం 40 రోజుల పాటు ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఈ సమయంలో రాహు చాలా బలంగా ఉండి నష్టం కలగజేసే అవకాశాలున్నాయి. అందుకే ప్రతిరోజు శివలింగానికి జలాన్ని, నీరు అంటే సమర్పించాలి. మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేయాలి. రోజు దక్షిణమూర్తి స్తోత్రాన్ని పాటించాలని పండితులు సూచిస్తున్నారు.